మొయినాబాద్ మండల పరిధిలోని తోలుకట్ట గ్రామ చౌరస్తా సమీపంలో గల హనుమాన్ దేవాలయంలో హనుమంతుని విగ్రహంతో పాటు పూజా సామాగ్రిని గుర్తు తెలియని దుండగులు శుక్రవారం అర్ధరాత్రి విగ్రహాలను బయటపడవేసినట్లు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆందోళన చేశారు. స్థానిక పోలీసులు వచ్చే వారికి ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తామని చెప్పారు. గ్రామస్తులకు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించడం జరిగింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వ్యక్తులు మొత్తం హనుమాన్ టెంపుల్లో వచ్చేసి ఇదంటే మొత్తం విగ్రహాలు తీసేసి బయట పడేసి ఇవన్నీ దాంట్లో దీపంతలు అన్నీ బయట పడేసినారు మొత్తము. ఇక విగ్రహాలు గిన దాంట్లో బయటికి పడేసినారు. ఇక లోపలకించి లోపల మేము అందరం అందరం కలిసి ఇక్కడ పెట్టుకుని ఉంటాం. అప్పుడు అన్ని విగ్రహాలు అన్నీ దాంట్లో ఇట్లా పడేసినారు లోపల గర్భగుడిలో లోపల దాంట్లో బయట నుంచి తీసేసి లోపల నుంచి బయటికి పడేసినారు మొత్తం అన్ని. ఈ విధంగా చేసినారు. ఎవరనేది తెలియదు. మొత్తం మీద దాంట్లో ఇట్లా పడేసినారు మొత్తం చెల్లా చెదురుగా మొత్తం ఇట్లా.
నేను మార్నింగ్ చెప్తుంటే
ఇటుకతో పడేసారు, అన్ని తీసేసి ఇక్కడ మొత్తం.
విగ్రహాలు తీసేసి మొత్తం కొట్టిర్రు.
ఇది ఎప్పుడైందో ఎప్పుడైందో తెలియదు కానీ ఇవాళ సాటర్డే కదా,
నైట్ ఎప్పుడైందో అన్న
హ్మ్.
మార్నింగ్ వచ్చిర్రు.
హ్మ్.
మార్నింగ్ వచ్చినప్పుడు చూసి వేరే వాళ్ళకి ఇన్ఫార్మ్
ఒక ఆయన వచ్చి చూడ దర్శనం చేసుకుంటారు కదా మార్నింగ్
అవునవును.
చేసేసరికి అందరు కలిసి గ్రూప్లో పెట్టారు.
అట్లా. వీడియోలు ఉన్నాయి మన దగ్గర, వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
నాకేయన్నారు.
దేవుని మీద
తెలియాలి మరి పైసలు ఎత్తుకుపోయిండు వాడు ఇష్యూ కాకపోనీకే పైసలు.
కన్స్ట్రక్షన్ చేయడానికి అది అన్న మన దగ్గర వీడియోస్ ఉన్నాయి అన్న, అవి మొత్తం కనిపిస్తున్నాయి.
ఇది ఒక్కటి పంపిస్తా, అందరు పంపిస్తారు అన్న.
సైడ్ గవర్నమెంట్
ఎత్తేసిరట.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.